ప్రభుత్వం తెచ్చిన ఉచిత వాట్సాప్ సేవల number nine double five two three double zero double zero nine. ఈ నెంబర్తో మన ఫోన్లో కాంటాక్ట్ సేవ్ చేసుకుంటే వాట్సాప్లో ఇది ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి మనం హాయ్ అని పెడితే చాలు, ప్రభుత్వం నుంచి రెస్పాండ్ అయితే వస్తుందన్నమాట. సో ప్రజలు వీటి ద్వారా ప్రజెంట్ ప్రస్తుతం ఏ ఏ సేవలు పొందొచ్చు అనేది మనం చూసుకున్నట్లయితే, మొదటి విడతలో విద్యుత్ బిల్లులు కావచ్చు, ఏపీఎస్ఆర్టీసీ టికెట్లు కావచ్చు, దేవాదాయ అంటే గుళ్ళకు సంబంధించి ముందుగా దర్శన టికెట్లు కావచ్చు, రెవెన్యూ సేవలు కావచ్చు, అంటే క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, అదేవిధంగా ఓబీసీ సర్టిఫికేట్లు కావచ్చు, భూములకు సంబంధించి పత్రాలు కావచ్చు, అన్నీ కూడా పొందొచ్చు. పురపాలక శాఖతో పాటు అంటే గృహ నిర్మాణానికి సంబంధించిన అనుమతులు కావచ్చు, ఇలా అనేక రకాలు పొందొచ్చు. ఇక వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ అనే సందేశం పంపించే చాలన్నమాట. ఆ తర్వాత తెలుగులో సమాచారం వస్తుంది. సేవను ఎంచుకోండి అని అని కనిపిస్తుంది. సేవను ఎంచుకుంటే అందుబాటులో ఉన్న సేవలు కనిపిస్తాయి. అవసరమైన సేవలను ఎంచుకోవాలి. ఉదాహరణకు రెవెన్యూ శాఖను ఎంచుకుంటే ఓబీసీ, వివాహ ధృవీకరణ పత్రం, వ్యవసాయ ఆదాయ ధృవీకరణ పత్రం, మరెన్నో సేవలు అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. ఈ సేవల్లో ఈడబ్ల్యూఎస్ ఎంపిక చేసుకుంటే ఆధార్ నెంబరు, ఇతర వివరాలు నమోదు చేయాలి. ఫిర్యాదు పరిష్కార సేవలు అందుబాటులో ఉన్నాయి. దీంతో ఫిర్యాదు పరిస్థితిని తెలుసుకోవచ్చు. ధ్రువపత్రాలతో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధికి చేసిన దరఖాస్తు పరిస్థితిని కూడా తెలుసుకోవచ్చు. విద్యుత్ బిల్లులు కావచ్చు, ఆస్తి పన్నులు కూడా చెల్లించవచ్చు. రెవెన్యూ శాఖకు సంబంధించి భూముల రికార్డులు, సర్టిఫికెట్లు పొందొచ్చు. ఏపీఎస్ఆర్టీసీ టికెట్ బుకింగు, రద్దు, ప్రయాణం రిమైండర్ సేవలు కూడా పొందొచ్చు అనమాట. ఇలా అన్ని సేవలు కూడా పొందొచ్చు. నెంబర్ అయితే ప్రతి ఒక్కరూ సేవ్ చేసుకోండి. సో ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.